నందికొట్కూరు పట్టణంలోని మారుతి నగర్లో షాలూబీ అనే మహిళను గత గురువారం రాత్రి హత్య చేసిన విషయం పాఠకులకు విదితమే. ఈ కేసులో ఆదివారం నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు ఆత్మకూరు డీఎస్పీ రామాంజీ నాయక్ తెలిపారు.
విలేకరులతో మాట్లాడుతూ హత్యకు గురైన షాలూబీ గతంలో రెండు వేల పదిహేనులో షాలూబీ ఆమె స్నేహితురాలు రేష్మా కలిసి వడ్డే లక్ష్మీ నరసింహను హత్య చేశారన్నారు. నేడు లక్ష్మీ నరసింహ కుమారుడు తన తండ్రిని హత్య చేసిన షాలూబీని ఎలాగైనా హతమార్చాలని, అందుకు ప్రతీకారంగా వడ్డే చందు, అతని మిత్రులు S Venkataramana, Manoj Kumar, P Swamulu, A Venkateswarlu, C S L బాల నేరస్తుడు షాలీబీని చంపారన్నారు డీఎస్పీ తెలిపారు. గురువారం అర్ధరాత్రి వేళ షాలూబీ ఇంటికి వెళ్లిన నిందితులు గొడ్డలితో గేటును, చెక్క తలుపులను పగలగొట్టి ఇంట్లోకి మారణాయుధాలతో అక్రమంగా వెళ్లి షాలూబీ కొడుకుని మౌలాలిని భయపెట్టి హతురాలు పింజరు షాలూబీని అతి కిరాతకంగా గొడ్డలి, నాటు తుపాకులతో దాడి చేసి హత్య చేశారని తెలిపారు. ఈ హత్యలో బీహార్కు చెందిన మనోజ్ కుమార్ మరొక బాల నేరస్తుడు తప్పించుకోవడంతో అతన్ని అరెస్ట్ చేసేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామన్నారు. నిందితులను ఆదివారం పట్టణ శివార్లో ఉన్నారని తెలుసుకుని రూరల్ సీఐ సుబ్రహ్మణ్యం తన సిబ్బందితో అరెస్ట్ చేశారన్నారు. నిందితుల వద్ద ఉన్న రెండు నాటు తుపాకులు, ఒక గొడ్డలిని స్వాధీనం చేసుకుని రిమాండ్కు పంపించామన్నారు. కేసును ఛేదించిన సీఐ సుబ్రహ్మణ్యంను ఎస్ఐలు లక్ష్మీనారాయణ, తిరుపాలు, ఓబులేషు, శరత్ కుమార్ రెడ్డిలను నంద్యాల జిల్లా ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా అభినందించారని తెలిపారు. కానిస్టేబుల్ చెన్నయ్య, హోంగార్డు గోపాల్లను డీఎస్పీ రివార్డు అందించారు.
ఈ పిల్లోడు లక్ష్మీనరసింహుడు చాలా చిన్న పిల్లోడు. ఆ రోజు గజేంద్రుడు హత్య జరిగిన రోజు వాళ్ళ తండ్రి గారు మద్దిరెడ్డి గారు కేసు ఫిర్యాదు చేసినారు నందికొట్కూరు టౌన్లో. అతను కూడా ఆరోగ్యం బాగలేక చనిపోయినాడు. ఇతను ఒంటరిగా ఉంటాడు. లక్ష్మీనారాయణ ఈ లక్ష్మీ నరసింహుడు ఒంటరిగా ఉంటాడు. ఇతను సెంటరింగ్ వర్క్ చేస్తాడు. ఈ సెంటరింగ్ వర్క్ చేసేటప్పుడు ఇతనితో పాటు వీళ్ళ స్నేహితులంతా డైలీ కూలి పని చేసుకుంటూ ఈయన ఇంట్లో సింగిల్గా ఉంటుంది, ఎవరు ఉండరు ఇంట్లో, ఎవరు ఉండరు. అప్పుడు ఈ ఈవినింగ్ టైము రాత్రిపూట అందరూ కలిసి మందు తాగడము, అట్లా చెడు అలవాటుకు అలవాటు పడిపోయి ఈయన రోజు ఇతను బాధ చెప్పుకునేవాడు, ఈ విధంగా మా నాయన చంపేసినారు వాళ్ళు. అది కూడా వాళ్ళ ఇంటి పక్కనే ఉంది, ఈ పింజారి శాలిబి అనే ఇల్లు కూడా పక్కనే ఉంది. ఈ వాటర్ ట్యాంక్ దగ్గర ఎప్పుడైనా ఎదురు పడితే ఈ పింజారి శాలిబి కూడా ఈ పిల్లని చూసి, నువ్వు పిల్ల కుంకుమీరా, నువ్వేం చేస్తావు, మీ నాయనకి ఆ రోజు రెండు వేల పదిహేనులో మేము హత్య చేసినాము, నువ్వు హత్య చేస్తే నీకు కూడా చంపుతామని ఆమె అవమానంగా మాట్లాడుతూ ఉంటే అది తట్టుకోలేక వాళ్ళ స్నేహితుల యొక్క సపోర్ట్ తీసుకొని ఒక ప్లాన్ ప్రకారము, ఒక పథకం ప్రకారము ఇంట్లో అక్రమంగా ప్రవేశించి ఆమెని ఒడ్డేలతో నాటు తుపాకులతో దాడి చేసి చంపేసినారు. వాళ్ళ అబ్బాయి మౌలాలి ఇచ్చిన కంప్లైంట్ పైన నందికొట్కూరు టౌన్లో ఎస్ఐ గారు సురేష్ గారు కేసు నమోదు చేసినారు. మా సుబ్రహ్మణ్యం రూరల్ సిఐ గారు ఈ కేసు విచారణ చేస్తున్నారు. సిఐ గారు ఎంతో చాకచక్యంగా వారి ఎస్ఐస్ మన ముచ్చుమర్రి ఎస్ఐ శరత్ కుమారు, మిడుతూరు ఎస్ఐ ఓబ్లేసు, జూపాడు బంగ్లా ఎస్ఐ లక్ష్మీనారాయణ, మన బ్రాహ్మణ కొట్కూరు ఎస్ఐ తిరుపాలు మరియు వాళ్ళ సిబ్బంది అందరూ కలిసి చాలా చాకచక్యంగా ఈ ఐదు మందిని పట్టుకొని ఈరోజు అరెస్ట్ చేసినారు. ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళకు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఇంకా ఒకడు పరారీలో ఉన్నాడు. అతన్ని కూడా ఒక స్పెషల్ టీం ఏర్పాటు చేసినాము. వారిని కూడా పట్టుకొని మనము మిగిలిన ఇన్వెస్టిగేషన్ అంతా మా సీఐ గారు కంప్లీట్ చేస్తారు. ఇప్పుడైతే ఈ ఐదు మందిని అరెస్ట్ చేసిన దాంట్లో రెండు నాటు తుపాకులు, ఒక గొడ్డలి, ఆ రోజు ఏదైతే పింజారి శాలుబీ పైన దాడి చేసేటప్పుడు ఏదైతే ఉపయోగించారో వాటినింటిని ఈరోజు సీజ్ చేసినారు మా సీఐ గారు. వీటిని కూడా ఎఫ్ఎస్ఎల్ కోర్టు కోర్టుకు సబ్మిట్ చేసి ఎఫ్ఎస్ఎల్ పంపిస్తాం.